తిరుపతి జిల్లా వెంకటగిరిలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అప్రమత్తమయ్యారు. రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో కలిసి కైలాసవాది పరివాహక లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. ప్రజలు, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. ప్రజలకు సమాచారం చేరవేయడానికి ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరే అవకాశం ఉందన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలను తరలించాలన్నారు. భోజన సదుపాయాలు కల్పించాలని అధికారులు సూచన జారీ చేశారు. ఈ పర్యవేక్షణలో ఏఎంకు చైర్మన్తో పాటు పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఫ్రీగా పోతున్నాయి.
మొన్న వర్క్ చేయించారు కాబట్టి బాగా ఫ్రీగా పోతుంది.
సార్ డౌన్ చేయవా మొబైల్లో?
అది వచ్చేసిందంటే ట్రాఫిక్ సమస్య సగం పోతుంది మనకి.
తర్వాత
అందరికి వస్తుండాయి సార్ జగన్ కాలనీలో.
మాకు రాలేదు మేడం.
ఎందుకని మొన్న అందరూ.
ఏమ్మా
లేదు, కానీ ఆ చెత్త ఎత్తినారనుకో మళ్ళీ ఎత్తనే ఎత్తరు సార్.
రాలేదు సార్.
చెత్త చెప్పా
కుప్పలు ఎత్తరు.
వదిలేయండి. మరి గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతుట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇంక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొంచెం ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.